కరుణానిధే సకలాన.
Welcome to Usha Sastry's Diaries అండి. మొన్న ఇరవై ఆరో తారీఖున మా జీవితంలో చాలా ముఖ్యమైన క్షణాలని చెప్పాలి. ఏమిటంటే మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అక్కడ మంగళూరులో శృంగేరి మఠానికి మా అమ్మాయి వాళ్ళ మామగారు ధర్మాధికారిగా చేస్తున్నారు, సత్యశంకర్ గారు. అక్కడ మఠాన్ని రెనోవేషన్ చేస్తున్నారు. దానికి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి వచ్చి దాని పునరుద్ధరణ రెనోవేషన్కి శంకుస్థాపన కోసం శిలాన్యాస కార్యక్రమం చేయడానికి వచ్చారండి. ఇదంతా మేము ఎప్పుడు చేసుకున్న పుణ్యమో తెలీదు, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలీదు. మా మా అల్లుడు విద్యాశంకర్ వాళ్ళ నాన్నగారు సత్యశంకర్ గారి వల్ల మాకు ఈ భాగ్యం కలిగింది. మిగిలిన విశేషాలన్నీ శాస్త్రి గారు చెప్తారండి. ఆయన అక్కడ పాలు పంచుకున్నారు. నేను వీడియోలు వాటి ద్వారా మీకు తెలుసు కదా, నేను అన్నీ చూశాను. ప్లస్ పిల్లలు ఆయన నాకు అన్నీ విశేషాలన్నీ చెప్పారు. నాతో పాటు మీరు కూడా పాలు పంచుకోండి, అన్నీ చూపిస్తాము.
సరే, చాలా ఇప్పుడు ఉషా చెప్పినట్టు అతి ముఖ్యమైన రోజు మా జీవితాల్లో.
శాస్త్రి గారు చెప్తారు.
మా వియ్యంకుడు గారు బలవ సత్యశంకర్ గారు బావగారు, ఆయన అయితే నాలుగు దశాబ్దాలుగా అభినవ విద్యాతీర్థ స్వామి వారి దగ్గర నుండి భారతీర్థ తీర్థ స్వామి వారు, తర్వాత ఇప్పుడు విధుశేఖర భారతి, ముగ్గురు గురువుల దగ్గర జగద్గురువులను సేవించుకుంటూ ఆయన వాళ్ళందరికీ అపురూపమైన సేవ చేసుకుంటూ ఆయన ద్వారా సమాజానికి చాలా సేవ చేస్తూ ఆ మఠాన్ని అక్కడ నిర్వహిస్తూ మంగళూరు నగరంలో అక్కడ చాలా గురు నలభై నలభై ఐదు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఎయిటీస్ నుంచి ఎయిటీ ఎయిటీ ఫైవ్ నుంచి గురువులతో సంబంధం అయింది.
నలభై సంవత్సరాల నుంచి అని చెప్పారు బావగారు, అన్నయ్య గారు.
మీకు నేను ఈ వీడియోలో ఇవాళ అలా జరుగుతున్న శిలాన్యాస కార్యక్రమ విశేషాలు, అలాగే అక్కడ నిర్మించబోతున్న భవనాలు విశేషాలు, అక్కడ ఈ మఠం ఈ పునర్నిర్మాణం ద్వారా ఇప్పుడు పాతది గురు అభినవ విద్యాతీర్థ స్వామి వారి నుంచి ఈ మఠంలో ఆయన తపస్సు చేశారు. జగద్గురువుల అనుగ్రహ భాషణలో కూడా చాలా విశేషంగా చెప్పుకొచ్చారు. అవన్నీ వాటిలన్నింటినీ ఉటంకిస్తూ మీకు సం సమీక్షగా చివ ఒక సంగ్రహంగా ఒక పది పదిహేను నిమిషాలుగా రెండు భాషల్ని కలుపుతూ, ఇది ఎందుకంటే మంగళూరులో జరిగింది, అక్కడ కన్నడలో జరుగుతూ ఉంది, వాటిలన్నిటి విశేషాలు కలుపుతూ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇది ఎందుకు చాలా ప్రత్యేకం అంటే ఈ మఠం కానీ, మంగళూరులో ఉన్న శృంగేరి శారదా అనుబంధ మఠం కానీ, అలాగే ఇప్పుడు మా బావగారి ఇల్లు బొల్లవ సత్యశంకర్ గారి ఇల్లు ఏదైతే ఉందో అందులో ముగ్గురు గురువులు, ఇప్పుడు అభినవ విద్యాతీర్థ స్వామి వారు, తర్వాత భారతీ తీర్థ స్వామి వారు, అలాగే ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు, వీరు ముగ్గురు కూడా ఆ ఇల్లు పావనం చేసి అక్కడ వారు అనుష్ఠానాలు చేసుకుని తిరిగిన ఇల్లు అది.
భారతీ తీర్థస్వామి.
ఆ ఇంట్లో ఇప్పుడు మా అమ్మాయి అల్లుడు, అదే వారి పారంపర్యంగా వస్తున్న ఇల్లు అది. అందులో యాభై సంవత్సరాల నుంచి గురువులు తిరగడం, వాళ్ళ ఇళ్ళలో అభినవ విద్యాతీర్థ స్వామి వారు అయితే ఆయన చాతుర్మాస్యాలు ఆ ఇంట్లో చేశారట. ఎందుకంటే ఆయనకి ఫస్ట్లో ఈ మఠం కట్టకముందు చాతుర్మాస్య వ్రతాలు ఆయనకి ఈ చలికాలంలో ఈ సీషోర్లో ఉండాలని అనిపించినప్పుడు వీరి ఇంట్లో ఉంటూ మా బావగారి ఇంట్లో అక్కడ అనుష్ఠానం చేస్తున్నారు. అప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అంతా వేరే చోట ఉండేవారు చెప్తూ ఉంటారు బావగారు అవన్నీ.
అవును.
సో అలాగా చాలా అనుబంధం, అలాగే గురువుల విశేషమైన దీవెనతో పాటు అక్కడ ఉన్న మఠం అది. దాన్ని ఇప్పుడు ఈ కాలానికి అనుగుణంగా మార్పులు చేస్తూ ఇప్పుడు కొత్తగా దాన్ని మార్పు చేసి పునర్నిర్మాణం చేయాలని జగద్గురువుల సంకల్పం అని దానికి వారు శిలాన్యాసానికి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలన్నీ మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఇది రేపు శిలాన్యాసం జరగబోయే place అన్నమాట.
The
అంటే అది చూస్తే మెయిన్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా మీరు, మెయిన్ ఎంట్రన్స్ ఎన్హెచ్కి ఆనుకుని ఉంది, Bengaluru Mangalore highway మీద ఉంది.
J C B is coming from N H. These are
ఇది నార్త్ సైడ్ ఉంది.
and
north సైడ్లో గురువుగారి ఆదేశం ఏంటంటే ఎదర
north is land.
Temple వచ్చేటట్టు, అలాగే ఈ పక్కన లెఫ్ట్ సైడ్ మార్క్ చేస్తున్న చోట గురునివాసం వచ్చేటట్టు మార్కింగ్ చేయించారు.
ಇವಾಗ ಇಲ್ಲಿ ಗುರುನಿವಾಸ ಮಾಡಬೇಕು ಪ್ಲಾನು.
ప్లాన్ ఒరిజినల్ ప్లాన్ బావగారు డిస్కస్ చేసినప్పుడు.
ಇಲ್ಲಿ ಅಬೋ
అలాగే ఈ వెనకాల ఆడుకున్నది పా పాత అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంది. అది compound wall also was broken అనమాట, తీసేశారు అక్కడ.
building was there. ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ಕಾಂಪೌಂಡ್ ಎಲ್ಲ ಅದೆಲ್ಲ ಕಲರ್
అలాగే ఓల్డ్ బిల్డింగ్స్ ఉండేవి, ఓల్డ్ టెంపుల్ స్టేజ్ అవన్నీ ఉన్నాయి, అన్నీ తీసేశారు. అలాగే this is about one and half acre property అనమాట.
ಆ ಕಡೆಗೆ ಆ ಕಡೆಗೆ ನೀವು ನೋಡಿ, road stage is there, both sides road ಇದೆ.
ఇక్కడి నుంచి అవతల వైపు సోమేశ్వర్, అక్కడికి సోమేశ్వర్ బీచ్కి Someshwara టెంపుల్కి వెళ్ళే రోడ్ అనమాట. అవతల పక్క చూసినట్టయితే మీరు అక్కడుంది.
ಸೊ ಆ ಕಡೆ ಒಂದು ರೋಡ್ ಇದೆ, ಸೊ ಇದೆಲ್ಲ
ఈ మఠంలో యాక్చువల్గా ఈ ఫ్రంట్ సైడు, ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడు మాత్రమే ఆక్యుపై ఉన్నాయి. అదంతా ఖాళీగానే ఉండేది ముందర.
ಅದೇ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ನಲ್ಲ,
ఇక్కడ ఇది స్టేజ్ కింద వాడుతున్నారు. ఇది ఇటు పక్క ఒక ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు గురువుగారు ఆదేశం ఏంటంటే ఇక్కడ కమ్యూనిటీ బిల్డింగ్, ఇది కళ్యాణ మండపం లాగా వచ్చి జనరల్ పబ్లిక్ యూసేజ్కి, అలాగే దానికి సంబంధించిన డైనింగ్ హాలు అలా చేయాలని.
ಕವರಿಂಗ್ ಸ್ಟೇಜ್ ಎಲ್ಲ ಇಲ್ಲಿ ಬರುತ್ತೆ. ಅವ್ರೇನಾದ್ರು ಪ್ರೋಗ್ರಾಮ್ ಇದ್ರೆ ಎಲ್ಲ ಆಗ್ತಾ ಇದ್ರು. ಸ್ಟೇಜ್
అలాగే రోడ్డు ఫ్రంట్ యార్డ్లో మీకు ఇప్పుడు చూడండి అక్కడ ఒక బిల్డింగ్ కనపడుతుంది.
ಇದು ಹಳೆ
అది ఏమో Canara bank building, అది మట్టకి ప్రాపర్టీ కింద వస్తుంది.
and that building bank private the
అది ఆ బిల్డింగ్స్లోనే కెనరా బ్యాంక్ ఉంది. ఇక్కడ ఉన్న పాత గురునివాసు, పాత ఇక్కడ మ్యూజిక్ స్కూల్ అది అంతా ఉండేది. అవన్నీ కూడా ఫుల్ తీసేస్తున్నారు. ఇవన్నీ తీసేసి entire అనే clean slate ఇక్కడ మొత్తం మళ్ళీ శిలాన్యాసం చేసి గురువుగారు ఇక్కడ ఈ ప్రాపర్టీని ఇక్కడ కంప్లీట్గా కొత్త Shankara Sharada మఠాన్ని మళ్ళీ ఇది చేయాలని చెప్పి జగద్గురువుల సంకల్పం.
Levels and all are there in all of this will go away. All of standing central location. So where uh, we can put up uh, see one side uh, temple, the front side ಆ ಕಡೆ ಆ ಕಡೆ front side Srinivas
రే దానికి శిలాన్యాసం జరుగుతోంది. ఇగో ఇక్కడ ఫుల్ క్లీనింగ్ అంతా జరిగి మార్కింగ్ అంతా చేసి ఇక్కడ ఇక్కడ అన్ని విశేషంగా
this can be covered by anything. We need to plan some of the things.
ready అవుతున్నారు, తయారు చేస్తున్నారు.
So though some things may come now, we need to plan amply so that we can earmark those areas and leave it
ఇక్కడ ఉన్న కార్యక్రమానికి రేపు ఉదయం జరగబోయే కార్యక్రమానికి ఇక్కడంతా ready అవుతుంది. మీకు ఒకసారి ఇక్కడ నేను సెంట్రల్ ప్లేస్లో నుంచుని ఉన్నాను. ఇక్కడ సెంట్రల్ ప్లేస్లో ఏదైనా స్టాచ్యూ లాంటిది వచ్చి చుట్టూ బిల్డింగ్స్ రావాలి, అవన్నీ ప్లాన్ చేయాలని చెప్పి వీళ్ళ ఆలోచన అన్నమాట.
peaceful, and then you know, we can
దాన్ని బట్టి ఇక్కడ ముందుకు వెళ్తూ ఉంటుంది ఇది. ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు ఉదయం అయిపోయింది. మేము నేను అల్లుడు విద్యాశంకరు శృంగేరి బయలుదేరి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి రెండు గంటలు పడుతుంది. అక్కడికి వెళ్ళి గురువుగారిని, జగద్గురువుల్ని ఎస్కార్ట్ చేసి తీసుకొస్తాం అన్నమాట. మేము దానికి వెళ్తున్నాం. చూడండి మార్గం అంతా ఎంత చక్కగా అలంకరించారో, ఫ్లెక్సీలు రకరకాల హోర్డింగ్స్ తోటి అలంకరింపబడి ఉంది. ఇక్కడ అందరి పేర్లతో ఫ్లెక్సీలు పెట్టారు. పిల్లల పేర్ల మీద కూడా ఉంది. గాయత్రి విద్యాశంకర్ కూడా చేసినట్టు ఉంది ఇక్కడ. అలాగే చాలామంది సిటీలో చాలామంది ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తవ్వాలని చెప్పి పెట్టారనమాట. వెళ్ళిపోయాం. వెళ్ళిపోతుంటే చివరిని ఒక thirty five kilometres forty kilometres full అడవి మార్గం. ఇది ఎన్హెచ్ అయినప్పటికీ కూడా ఏమవుతుందంటే చాలా సన్నగా ఉంటుంది. వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఇది, కుద్రేముఖ్ ఫారెస్ట్ వాళ్ళు. దానివల్ల చూడండి ఎంత థిక్ డెన్స్ ఫారెస్ట్లోంచి వెళ్ళిపోతున్నాం అనమాట. అల్లుడు చాలా చాకచక్యంగా తిరిగిన అలవాటు ఉంది కాబట్టి జాగ్రత్తగా తీసుకువెళ్ళిపోతున్నాడు. వెళ్ళి ఇంకా జగద్గురువుల్ని కలిసి అక్కడ అక్కడి నుంచి తీసుకుని వారిని మంగళూరుకి తీసుకురావాలి. ఆల్రెడీ ఎనిమిది గంటలు కావస్తుంది. ఇంక బయలుదేరుతాం. అక్కడికి వెళ్ళి గురువుగారిని కలిసి వారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వస్తాం అన్నమాట. ఇది చాలా కర్వీగా ఉంటుంది, చాలా సింగిల్ లేన్ రోడ్ అనమాట. జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుని వెళ్తూ ఉండాలన్నమాట. అలా వెళ్ళి వస్తున్నాం అనమాట.
ಫುಲ್ ಸನ್ಲೈಟೇ ಬೀಳಲ್ಲ ಅಲ್ಲ?
ఇదిగో మఠం దరిదాపులకు వచ్చేసాం, ఇంకా లోపలికి వెళ్తాం అనమాట. ఇక్కడ చక్కగా చూసినట్టయితే భారతీ తీర్థస్వామి వారికి ప్రీతిపాత్రమైన జింక సీత, అలాగే ఇక్కడ ఆవు, ఈ రెండు కూడా ఈశ్వర సాయుధ్యం పొందాయి. వాటి స్మృతితో అక్కడ ఉన్నాయి. వచ్చేసాం, గురువుగారిని తీసుకుని ఇటువైపు వచ్చేసాం మేము. శారదాంబ మండపం వైపు వచ్చేసాం. ఇక్కడ గురువుగారు లోపల ఒక కార్యక్రమం జరుగుతుంది, సప్తాహ భజన సప్తాహ కార్యక్రమాన్ని ఇనాగరేట్ చేయడానికి వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట. ఇదిగో గురువుగారి సెక్యూరిటీ ఆఫీసర్ మాతోటి విద్య డ్రైవ్ చేస్తున్నాడు, నేను వెనక సీట్లో కూర్చున్నాను. ఇక చూడండి వెనకాల పెట్రోలింగ్ వెహికల్, అలాగే గురువుగారి వెహికల్ వచ్చేస్తుంది అనమాట. అడవి మార్గంలోంచి బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇది మూడు డిస్ట్రిక్ట్స్ గుండా పాస్ అవుతూ ఉంటుంది. డిస్ట్రిక్ట్ మారినప్పుడంతా ఆ పెట్రోలింగ్ వెహికల్స్ అవి కూడా మళ్ళీ చేంజ్ అయ్యి వస్తాయన్నమాట. ప్రోటోకాల్, గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం నడుస్తూ ఉంటుంది. విద్య చాలా గురువుగారి కారు ఎస్కార్ట్ చేసిన ఇది ఉండడం వల్ల దాంతో ఆ ఎక్స్పీరియన్స్తో తీసుకొచ్చేస్తున్నాడు. చాలా స్పీడ్గా నడిచి వచ్చేస్తున్నాం అనమాట మేము అక్కడి నుంచి తీసుకొస్తాం. జగద్గురువులు విధుశేఖర భారతి గారు వేంచేస్తున్నారు ఈ శృంగేరి మఠ ప్రాంగణానికి, మంగళూరులో ఉన్నదానికి. చక్కగా అందరూ పూర్ణ కుంభ స్వాగతం అది చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కరచరణాదులతో నడిచే శారదా స్వరూపం, వారిని చూస్తుంటేనే మన శరీరం పులకించిపోతూ ఉంటుంది. ఆయన వచ్చారు చక్కగా చూడండి, ఎక్కడ శిలాన్యాసానికి రెడీ చేస్తున్న ప్రదేశానికి వచ్చి వెళ్ళి అక్కడ ఆ ప్రదేశానికి లోపలికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా అక్కడున్న పురోహితులు కూడా చాలా చక్కగా గురువుగారు చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ తీసుకుని దాన్ని బట్టి చేస్తున్నారు ఆయన చెప్పిన విధంగా. ఇక్కడ మంగళహారతి కార్యక్రమం తర్వాత పూజా కార్యక్రమాలు నిర్వహించి గురువుగారు ఇక్కడ ఈ శిలాన్యాస కార్యక్రమాన్ని టెంపుల్ దగ్గర ఏదైతే టెంపుల్ ప్రదేశం అనుకున్నారో శారదాంబ గణపతి శంకరాచార్యుల దేవస్థానాలు ఇక్కడ వస్తాయి, అక్కడ చేశారు. ముందర ఆయన దివ్య హస్తాలతోటి ఆయన పూజ చేశారు. తర్వాత సత్యశంకర్ గారు బావగారు, వారి సతీమణి వియ్యపురాలు గారు, వారిద్దరూ కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వారు ఈ కార్యక్రమంలో భాగం వహించడం జరిగింది.
ఇక్కడ జగద్గురువులు ప్రత్యేకమైన సూచనలు ఇస్తున్నారు. ఏవేం ప్రదేశంలో ఏమేం రావాలి, ఎంత సైజులో రావాలి, ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ ప్రత్యేక సూచనలు ఇస్తున్నారు. చూడండి,
యామి ధ్యానం సమర్పయామి.
జగద్గురువుల ధూళిపాద పూజ అని చేస్తారు.
శ్రీమదాచార్య చరణారవిందాభ్యాం నమః.
ఇలా విచ్చేసినప్పుడు ఆ భాగ్యాన్ని మా బావగారు సతీమణి, వారి సతీమణి నారాయణి నారాయణి అక్కగారు, బావగారు సత్యశంకర్ గారు చేస్తున్నారు.
ఆవాహయామి. శ్రీమదాచార్య చరణారవిందాభ్యాం నమః. ఆసనం కల్పయామి. మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
చూడండి, జగద్గురువుల సన్నిధిలో ఆయన పాదపద్మములకు పూజ చేసే మహద్భాగ్యం వారికి ఎప్పుడూ దక్కుతూ ఉంటుంది.
ఆచార్య చరణారవింద దేవతా ప్రియంతాం.
ఇది జరుగుతోంది ఇక్కడ చూడండి.
ಪ್ರಾರ್ಥನೆ ಶ್ರೀ ಚೈತನ್ಯ ಮತ್ತು ಶ್ರೀಮತಿ ಗಾಯತ್ರಿ ಬಳ್ಳಾವ ಇವರಿಂದ.
మహాగణపతిం మనసా స్మరామి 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 వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదక ప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదక ప్రియం పప్ప మగ మరి సరి సని స పమగ పాదని సరి గమ మరి సరి సని పమ సని పమ గ మని పమరి గ మరి రి స సాని పమ గ మరి సరి గ మహాగణపతి మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి.
ಗಳಿಗೆ ಹಾಗೂ ತತ್ಕರ ಕಮಲ ಸಂಜಾತರಾದ ಜಗದ್ಗುರು ಶ್ರೀ ಶ್ರೀ ವಿಧುಶೇಖರ ಭಾರತಿ ಸನ್ನಿಧಾನಗಳವರ ಚರಣಾರವಿಂದಗಳಿಗೆ ಸಾಷ್ಟಾಂಗ ಪ್ರಣಾಮಗಳನ್ನು ಸಲ್ಲಿಸುತ್ತಾ ಪ್ರಾಸ್ತಾವಿಕವಾಗಿ ಒಂದೆರಡು ಮಾತನ್ನು ಮಾತ್ರ ನಾನು ಮಾತಾಡಲಿಕ್ಕೆ ಇಚ್ಛೆ ಪಡ್ತೇನೆ. ಮತ್ತು
ఇక్కడ సత్యశంకర్ గారు, బొల్లవ సత్యశంకర్ గారు మా బావగారు, ఆయన అక్కడ ధర్మాధికారి హోదాలో మాట్లాడుతున్నారన్నమాట. శంకర మఠం ఇక్కడ ఎలా స్థాపించబడింది, శంకరులు పన్నెండు వందల పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఎలా వేరే అవైదిక మతాలతో పోరాడి ఎలా హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించారు, ఆ మార్గంలో తర్వాత ఇక్కడ మంగళూరులో గురు శిష్య సంబంధాలు కొద్దిగా పలచబడ్డాక ఆయన ఎటువంటి కృషి చేసి మళ్ళీ నలభై కమ్యూనిటీస్ని మొత్తం దరిదాపు ఆయన ఎలాగా వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి గురు సాన్నిధ్యానికి తీసుకెళ్తున్నారు. ఇక అందరినీ మళ్ళీ గురు సాన్నిధ్యానికి గురు సేవకి అంకితం చేసి దాదాపు
ಅವರ ಕಾಲಕ್ಕೆ ನಿಲ್ಲಬಾರದು, ಅದು ಮುಂದುವರೆದುಕೊಂಡು ಹೋಗಬೇಕು ಎನ್ನುವ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ಭಾರತದ ನಾಲ್ಕು ದಿಕ್ಕುಗಳಲ್ಲಿ ನಾಲ್ಕು ಆಮ್ನ ಈಗ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಎಂಬತ್ತೈದರಿಂದ ಇದು ಶೃಂಗೇರಿ ಮಠದ ಶಾಖೆಯಾಗಿ ಬೆಳೆದುಕೊಂಡು ಬರ್ತದೆ. ಇಲ್ಲಿ ಒಂದು ಸುವ್ಯವಸ್ಥಿತವಾದಂತಹ ಒಂದು ಮಂದಿರ, ಒಂದು ಸಭಾಭವನ, ಗುರುನಿವಾಸ, ವಾಣಿಜ್ಯ ಸಂಕೀರ್ಣ ಎಲ್ಲ ಮಾಡಬೇಕೆನ್ನುವಂಥದ್ದು ಗುರುಗಳ ಅಪೇಕ್ಷೆಯಾಗಿದೆ. ಹಾಗೆಯೇ ಗುರುಗಳು ಆ ಅಪೇಕ್ಷೆಯನ್ನು ನಡ್ಕೊಳ್ಳಿಕ್ಕೆ ನಮಗೆಲ್ಲ ಆದೇಶ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ಪೂಜ್ಯ ಸನ್ನಿಧಾನಗಳವರು ಈಗ ನಮ್ಮನ್ನುದ್ದೇಶಿಸಿ ಆಶೀರ್ವಚನ ಮಾಡಲಿದ್ದಾರೆ.
ವದನಾ ವದನಾಂಬುಜೇ ಸರ್ವದಾ ಸರ್ವದಾಸ್ಮಾಕಂ ಸನ್ನಿಧಿಂ ಸನ್ನಿಧಿಂ ಕ್ರಿಯಾತ್. ಶ್ರುತಿಸ್ಮೃತಿಪುರಾಣಾನಾಮ್ ಆಲಯಂ ಕರುಣಾಲಯಂ ನಮಾಮಿ ಭಗವತ್ಪಾದಶಂಕರಂ ಲೋಕಶಂಕರಂ.
ಜಗದ್ಗುರು ಶ್ರೀಮದ್ ಆದಿಶಂಕರ ಭಗವತ್ಪಾದರು ಅತ್ಯಂತ ಉತ್ಕೃಷ್ಟವಾದಂತಹ ನಮ್ಮ ಸನಾತನ ಹಿಂದೂ ಧರ್ಮವನ್ನು ಉದ್ಧಾರ ಮಾಡಿ ಜನರೆಲ್ಲರಿಗೂ ಸನ್ಮಾರ್ಗ ದರ್ಶನವನ್ನು, ಜೀವನವನ್ನು ಸಾರ್ಥಕ ಮಾಡಿಕೊಳ್ಳುವಂತಹ ಮಾರ್ಗವನ್ನು ಉಪದೇಶ ಮಾಡಿ ಈ ಧರ್ಮವು ನಿರಂತರ ಶಾಶ್ವತವಾಗಿ ಪ್ರಚಾರದಲ್ಲಿರಬೇಕು ಅನ್ನುವಂತಹ ಉದ್ದೇಶದಿಂದ ಅನೇಕ ವಿಧವಾದಂತಹ ಕಾರ್ಯಗಳನ್ನು ಮಾಡಿ ಧರ್ಮ ಸಂಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಇವತ್ತಿನ ದಿವಸ ಶಂಕರರ ಅವತಾರವಾಗಿ ಹನ್ನೆರಡು ಶತಮಾನಗಳು ಆದರೂ ಈ ಹನ್ನೆರಡು ಶತಮಾನಗಳಲ್ಲಿ ಈ ಧರ್ಮದ ಮೇಲೆ ಅನೇಕ ವಿಧವಾದಂತಹ ಆಕ್ರಮಣಗಳು ನಡೆದರೂ ಸಹ ಇವತ್ತಿಗೂ ಈ ಧರ್ಮ ಇಷ್ಟು ದೃಢವಾಗಿದೆ ಅಂತಂದರೆ ಅದಕ್ಕೆ ಕಾರಣ ಶಂಕರ ಭಗವತ್ಪಾದಾಚಾರ್ಯರು ಅತ್ಯಂತ ದೃಢವಾಗಿ ಮಾಡಿದಂತಹ ಧರ್ಮ ಸಂಸ್ಥಾಪನೆ. ಅಷ್ಟು ದೃಢವಾಗಿ ಅವರು ಧರ್ಮ ಸಂಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಆದ್ದರಿಂದ ಇಷ್ಟೆಲ್ಲ ಆಕ್ರಮಣಗಳು ನಡೆದರೂ ನಡೀತಾ ಇದ್ದರೂ ಇವತ್ತಿಗೂ ಈ ಧರ್ಮ ಅನ್ನೋದು ಸುಸ್ಥಿರವಾಗಿದೆ. ಮತ್ತು ಈ ಒಂದು ಧರ್ಮದ ತಾತ್ಪರ್ಯವೇನು, ಈ ಧರ್ಮದಲ್ಲಿ ಮುಖ್ಯವಾಗಿ ಏನು ಹೇಳಲ್ಪಟ್ಟಿದೆ ಇತ್ಯಾದಿ ವಿಚಾರಗಳನ್ನೆಲ್ಲ ಶಂಕರರು ಉಪದೇಶ ಮಾಡಿ ಜನರೆಲ್ಲರಿಗೂ ಸನ್ಮಾರ್ಗದರ್ಶನ ಮಾಡಿದರು. ಅವರ ಅವತಾರ ಕಾಲದಲ್ಲಿ ಸ್ಥಿತಿ ಹೇಗಿತ್ತು ಅಂತಂದರೆ, ಅನೇಕ ಜನರು ಅಂದರೆ ಈಗ ಈ ಧರ್ಮ ಧರ್ಮಗಳಿಲ್ಲ, ಭಗವಂತ ಇಲ್ಲ, ಪುಣ್ಯ ಪಾಪಗಳಿಲ್ಲ ಅಂತ ವಾದ ಮಾಡ್ತಿರುವಂತಹ ನಾಸ್ತಿಕರುಗಳು ಇದ್ದರು, ಆಸ್ತಿಕರುಗಳು ಇದ್ದರು. ಆದರೆ ಅವರೇನು ಮಾಡ್ತಾ ಇದ್ದರು ಅಂತಂದರೆ, ನಮ್ಮ ಶಾಸ್ತ್ರ ವೇದಶಾಸ್ತ್ರಗಳಲ್ಲಿ ಯಾವುದೋ ಒಂದು ಭಾಗವನ್ನು ಮಾತ್ರ ತೆಗೆದುಕೊಂಡು ಬೇರೆ ಕಡೆ ಏನಿದೆ ಅನ್ನೋದನ್ನು ನೋಡದೆ ಯಾವುದೋ ಒಂದು ಮೂಲೆಯಲ್ಲಿರುವಂತಹ ವಿಚಾರಗಳನ್ನು ಮಾತ್ರ ತಗೊಂಡು ಆದ್ದರಿಂದ ಒಂದು ಹೊಸ ಸಿದ್ಧಾಂತವನ್ನು ಪ್ರಾರಂಭ ಮಾಡಿ ನಾನು ಹೇಳಿದ್ದೇ ಸರಿ, ಹಾಗಾಗಿ ಇಲ್ಲಿ ಅಮ್ಮನವರನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಈ ಶಾರದಾ ಪೀಠವನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿ ಇಲ್ಲಿ ಒಂದು ಪರಂಪರೆಯನ್ನು ಏರ್ಪಡಿಸಿದ್ದಾರೆ. ಈ ಒಂದು ಶಾರದಾ ಪೀಠದ ಅವಿಚ್ಛಿನ್ನವಾದಂತಹ ಗುರು ಪರಂಪರೆಯಲ್ಲಿ ಮೂವತ್ತ ಐದನೇ ಅಧಿಪತಿಗಳು ನಮ್ಮ ಪರಮಗುರುಗಳು ಜಗದ್ಗುರು ಶ್ರೀ ಶ್ರೀ ಅಭಿನವ ವಿದ್ಯಾತೀರ್ಥ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರು. ಅವರು ಮಹಾಯೋಗಿಗಳಾಗಿದ್ದು ಎಲ್ಲ ಶಾಸ್ತ್ರಗಳನ್ನೂ ಸಹ ತಿಳಿದವರಾಗಿ ಮಹಾ ತಪಸ್ವಿಗಳಾಗಿ ವಿಶೇಷವಾಗಿ ಈ ಲೋಕಕ್ಕೆ ಅನುಗ್ರಹವನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ಅಪಾರವಾದಂತಹ ಒಂದು ಅನುಗ್ರಹವನ್ನು ಅವರು ಮಾಡಿದ್ದಾರೆ.
ಅವರು ತಮ್ಮ ಪೀಠಾಧಿಪತಿಗಳಾಗಿದ್ದಂತಹ ಕಾಲದಲ್ಲಿ, ಪೀಠಾಧಿಪತ್ಯದ ಕಾಲದಲ್ಲಿ ಬೇರೆ ಯಾವ ಪ್ರದೇಶಕ್ಕೂ ಆಗದೇ ಇರುವಷ್ಟೊಂದು ಅನುಗ್ರಹವನ್ನು ಈ ಒಂದು ಪ್ರದೇಶಕ್ಕೆ ಅವರು ಮಾಡಿದ್ದಾರೆ. ಅಂದರೆ ಅನೇಕ ಬಾರಿ ಇಲ್ಲಿಗೆ ಬಂದು, ಪ್ರತಿ ವರ್ಷವೂ ಸಹ ಇಲ್ಲಿಗೆ ಬಂದು ಇಲ್ಲಿ ತುಂಬ ದಿವಸಗಳ ಕಾಲ ಇಲ್ಲಿ ವಾಸ್ತವ್ಯವನ್ನು ಮಾಡಿ ಭಕ್ತರಿಗೆಲ್ಲರಿಗೂ ಸಹ ಅನುಗ್ರಹವನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದರು. ಇಲ್ಲಿ ವಾಸ್ತವ್ಯ ಮಾಡಿ, ಇಲ್ಲಿ ತಪಸ್ಸನ್ನು ಮಾಡಿ, ಒಂದು ವಿಶೇಷವಾದಂತಹ ತಪಸ್ಸನ್ನು ಮಾಡಿ, ಒಂದು ವಾಸ್ತವ್ಯವನ್ನು ಮಾಡಿ, ಭಗವದ್ ಆರಾಧನೆಯನ್ನು ಮಾಡಿ ಅವರ ಒಂದು ತಪಶ್ಶಕ್ತಿಯನ್ನು ಇಲ್ಲಿ ಇಟ್ಟಿದ್ದಾರೆ. ಆದರೆ ಅವರು ಇಟ್ಟಿದಂತಹ ಒಂದು ತಪಶ್ಶಕ್ತಿಯನ್ನು ಪಡ್ಕೊಳ್ಳೋದರಲ್ಲಿ ಶಿಷ್ಯರಿಂದ ಸ್ವಲ್ಪ ವಿಳಂಬ ಆಯಿತು ಅಂತ ಹೇಳಬೇಕಾಗುತ್ತೆ. ಶತ ಅವರ ತಪಸ್ಸನ್ನು ಯಾವತ್ತೋ ಮಾಡಿ ಇಟ್ಟೇ ಆಗಿದೆ, ಆದರೆ ಅದನ್ನು ಪಡ್ಕೊಳ್ಳೋದ್ರಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ವಿಳಂಬ ಆಗ್ತಾ ಇದೆ ಅಂತ ಅನಿಸುತ್ತೆ. ಆದರೆ ಅವರ ಅವರ ಒಂದು ಅನುಗ್ರಹ ಮತ್ತು ನಮ್ಮ ಗುರುಗಳು ಜಗದ್ಗುರು ಶ್ರೀ ಶ್ರೀ ಭಾರತೀ ತೀರ್ಥ ಮಹಾಸ್ವಾಮಿಗಳವರ ಒಂದು ಪರಿಪೂರ್ಣವಾದಂತಹ ಒಂದು ಅನುಗ್ರಹದಿಂದ ಈಗ ಆ ತಪಸ್ಸಿನ ಒಂದು ಫಲವನ್ನು, ಆ ಶಕ್ತಿಯನ್ನು, ಆ ತಪಸ್ಸಿನ ಒಂದು ಅನುಗ್ರಹವನ್ನು ಪಡ್ಕೊಳ್ಳುವಂತಹ ಒಂದು ಸಮಯ ಅದು ಅತ್ಯಂತ ಆಸನ್ನವಾಗಿದೆ ಅನ್ನುವಂತಹ ವಿಷಯದಲ್ಲಿ ಯಾವುದೇ ಸಂದೇಹ ಇಲ್ಲ. ಹಾಗಾಗಿ ಅವರು ಇಲ್ಲಿಗೆ ಅನೇಕ ಬಾರಿ ಆಗಮಿಸಿ ಇಲ್ಲಿ ವಾಸ್ತವ್ಯವನ್ನು ಮಾಡಿ ಎಲ್ಲರಿಗೂ ಸಹ ಅನುಗ್ರಹ ಮಾಡಿದರು. ತದನಂತರ ನಮ್ಮ ಗುರುಗಳು ತಮ್ಮ ಅನೇಕ ವಿಧವಾದಂತಹ ಯಾತ್ರೆಗಳಲ್ಲಿ ಇಲ್ಲಿಗೂ ಸಹ ಇಲ್ಲಿಗೆ ಆಗಮಿಸಿ ವಿಶೇಷವಾಗಿ ಅನುಗ್ರಹವನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ಅದೇ ರೀತಿ ಇನ್ನೊಂದು ವಿಶೇಷ ಏನು ಅಂತಂದರೆ, ನಮ್ಮ ನಾವು ಬ್ರಹ್ಮಚಾರಿಗಳಾಗಿದ್ದಾಗ ನಮ್ಮ ಗುರುಗಳು ಯಾತ್ರೆಗಳನ್ನು ಮಾಡ್ತಾ ಇರುವಾಗ ನಮ್ಮ ಗುರುಗಳ ಜೊತೆಗೆ ನಾವು ಮೊದಲನೇ ಸಲ ಯಾತ್ರೆಗೆ ಬಂದಿದ್ದು ಅಂತಂದರೆ ಇದೇ ಜಾಗಕ್ಕೆ. ಅವರ ಜೊತೆಗೆ ನಾವು ಅವರ ಯಾತ್ರೆಗಳಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದರು. ನಮ್ಮ ನಾವು ಶೃಂಗೇರಿಗೆ ಬಂದ ಮೇಲೆ, ನಾನು ಬ್ರಹ್ಮಚಾರಿಯಾಗಿ ಶೃಂಗೇರಿಗೆ ಬಂದ ನಂತರ ಒಂದು ಎರಡು ಮೂರು ಯಾತ್ರೆಗಳನ್ನು ನಮ್ಮ ಗುರುಗಳು ಮಾಡಿದರು. ಆದರೆ ಅದು ಯಾವುದಕ್ಕೂ ನಾನು ಹೋಗಿಲ್ಲ, ಅಲ್ಲೇ ಇದ್ದೆ, ಶೃಂಗೇರಿಯಲ್ಲೇ ಇದ್ದೆ. ಅದೊಂದು ನಾಲ್ಕು ದಿವಸ, ಒಂದು ಐದಾರು ದಿವಸ, ಒಂದು ವಾರ, ಆ ರೀತಿಯಾಗಿ ಒಂದು ಎರಡು ಮೂರು ಯಾತ್ರೆಗಳಾಗಿದ್ದು. ಆದರೆ ಆವಾಗ ಆವಾಗ ಹೋಗುವಂತಹ ಒಂದು ಸಂದರ್ಭ ಬಂದಿರಲಿಲ್ಲ. ತದನಂತರ ನಮ್ಮ ಗುರುಗಳು ಎರಡು ಸಾವಿರದ ಹತ್ತನೇ ಇಸ್ವಿಯಲ್ಲಿ, ಹತ್ತನೇ ವರ್ಷದಲ್ಲಿ ಕಾಲಟಿಯಲ್ಲಿ, ಶಂಕರಾಚಾರ್ಯರ ಜನ್ಮಸ್ಥ ಅವತಾರ ಸ್ಥಳವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಕಾಲಟಿಯಲ್ಲಿ ಶಂಕರ ಜಯಂತಿಯನ್ನು, ಅದಂದರೆ ನೂರನೇ ವರ್ಷದ ಅಲ್ಲಿ ಶತಮಾನೋತ್ಸವವನ್ನು ಆಚರಣೆ ಮತ್ತು ಶಂಕರ ಜಯಂತಿ ಮತ್ತು ಶತಮಾನೋತ್ಸವದ ಆಚರಣೆ ಮಾಡುವುದಕ್ಕಾಗಿ ಈ ಮಾರ್ಗದಿಂದ ನಮ್ಮ ಗುರುಗಳು ಕಾಲಟಿಗೆ ತೆರಳಿದರು. ಆಗ ಇಲ್ಲಿ ಬ ಆವಾಗ ನಾನು ಮೊದಲನೇ ಸಲ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೆ. ತದನಂತರ ನಮ್ಮ ಸನ್ಯಾಸವಾದ ನಂತರವೂ ಸಹ ನಮ್ಮ ಗುರುಗಳ ಜೊತೆಗೆ ಮೊದಲನೇ ಬಾರಿಗೆ ಇಲ್ಲಿಗೆ ಬರುವಂತಹ ಒಂದು ಸಂದರ್ಭ ಬಂದಿತ್ತು. ನಮ್ಮ ಸನ್ಯಾಸದ ನಂತರವೂ ಇಲ್ಲಿಗೆ ಬಂದು ಇಲ್ಲಿ ವಾಸ್ತವ್ಯವನ್ನು ಮಾಡಿ ತದನಂತರ ಇಲ್ಲಿಂದ ಅಶ್ವತ್ಥಪುರಕ್ಕೆ ಹೋಗಿ ಅಲ್ಲೆಲ್ಲ ಯಾತ್ರೆ ಅಲ್ಲೇ ಆಯಿತು. ಅಲ್ಲೂ ಶತಮಾನೋತ್ಸವ, ಅಶ್ವತ್ಥಪುರದಲ್ಲಿ ಶತಮಾನೋತ್ಸವ ಕಾರ್ಯಕ್ರಮ ಅದೆಲ್ಲ ಆಗಿತ್ತು. ಹಾಗಾಗಿ ಈ ರೀತಿಯಾಗಿ ಈ ಒಂದು ಸ್ಥಳ ಏನಿದೆಯೋ ಇದು ಆ ಗುರುಗಳ ಒಂದು ವಿಶೇಷವಾದಂತಹ ಅನುಗ್ರಹಕ್ಕೆ ಪಾತ್ರವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಒಂದು ಸ್ಥಳವಾಗಿದೆ. ಹಾಗಾಗಿ ಇಲ್ಲಿ ವಿಶೇಷವಾಗಿ ಪ್ರಾಚೀ ಹಿಂದೆ ಇಲ್ಲಿ ಹಳೆ ಕಾಲದ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಮತ್ತು ಒಂದು ಹಳೆ ಕಾಲದ ಕಟ್ಟಡ ಇದೆಲ್ಲ ಇತ್ತು. ಈಗ ಪುನಃ ಒಂದು ಉತ್ತಮವಾದಂತಹ ರೀತಿಯಲ್ಲಿ ಇಲ್ಲಿ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಮತ್ತು ಅನೇಕ ವಿಧವಾದಂತಹ ಧಾರ್ಮಿಕ ಆಚರಣೆಗಳಿಗೆ, ಕಾರ್ಯಗಳಿಗೆ ಬೇಕಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಒಂದು ಸಭಾಭವನ ಮತ್ತು ಒಂದು ಗುರುನಿವಾಸ ಇತ್ಯಾದಿಗಳನ್ನು ನಿರ್ಮಾಣ ಮಾಡಬೇಕು ಅನ್ನುವಂತಹ ಒಂದು ಸಂಕಲ್ಪ ವಿಶೇಷವಾಗಿ ನಿರ್ಮಾಣ ಮಾಡಿ ಎಲ್ಲ ಆಸ್ತಿಕರುಗಳು ಆಸ್ತಿಕರುಗಳಿಗೂ ಸಹ ಅದರ ಒಂದು ಉಪಯೋಗವಾಗಲಿ, ಎಲ್ಲರಿಗೂ ಸಹ ಆ ಭಗವದ್ ಅನುಗ್ರಹ ಪ್ರಾಪ್ತವರಿಗೂ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ಪ್ರೀತಿಪಾತ್ರರಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಸತ್ಶಂಕರ್ ಅವರು ಬೊಳ್ಳಾವ, ಸತ್ಶಂಕರ್ ಬೊಳ್ಳಾವ ಅವರು ಧರ್ಮಾಧಿಕಾರಿಗಳಾಗಿ ಅನೇಕ ವರ್ಷಗಳ ಹಿಂದೆ, ನಮ್ಮ ಅನೇಕ ದಶಕಗಳ ಹಿಂದೆ ನಮ್ಮ ಗುರುಗಳಿಂದ ಅವರು ನೇಮಕಗೊಂಡು ಈ ಒಂದು ಪ್ರಾಂತ್ಯದಲ್ಲಿ, ಈ ಸುತ್ತಮುತ್ತಲ ಮುತ್ತಲಿರುವಂತಹ ಎಲ್ಲ ಪ್ರಾಂತ್ಯಗಳಲ್ಲೂ ಸಹ, ಸುತ್ತಮುತ್ತಲಿನ ಎಲ್ಲ ಪ್ರಾಂತ್ಯಗಳಲ್ಲೂ ಸಹ ಜನರೆಲ್ಲರಲ್ಲೂ ಒಂದು ಒಂದು ಐಕಮತ್ಯವನ್ನು ಉಂಟು ಮಾಡಿ ಎಲ್ಲ ಸಮಾಜದವರನ್ನೂ ಸಹ, ಸಮಾಜದವರಲ್ಲೂ ಶಂಕರರ ಮತ್ತು ಶಂಕರಾಚಾರ್ಯರ ತತ್ವ ಇದರ ಬಗ್ಗೆ ಒಂದು ವಿಶೇಷವಾದಂತಹ ಒಂದು ಐಕಮತ್ಯವನ್ನು, ಒಂದು ಜಾಗೃತಿಯನ್ನು ಉಂಟು ಮಾಡಿ ಅವರೆಲ್ಲರಿಗೂ ಸಹ ಶೃಂಗೇರಿಗೆ ಶೃಂಗೇರಿಯ ಒಂದು ಮಾರ್ಗದರ್ಶನವನ್ನು ತೋ ಮಾಡಿ, ಅಂದರೆ ಹಿಂದಿನ ಕಾಲದಲ್ಲಿ ಅನೇಕ ಸಮಾಜಗಳಿಗಿದ್ದಂತಹ ಒಂದು ಆ ಗುರು ಶಿಷ್ಯ ಸಂಬಂಧ, ಗುರುಪೀಠದ ಜೊತೆಗಿನ ಒಂದು ಸಂಬಂಧ ಮಧ್ಯದ ಮಧ್ಯದಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಅಲ್ಲಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ವಿಚ್ಛಿತ್ತಿ ಆಯಿತು. ಆದರೆ ಅದನ್ನೆಲ್ಲ ಪುನಃ ಸರಿ ಮಾಡಿ ಅವರು ಈ ಧರ್ಮಾಧಿಕಾರಿಗಳಾಗಿ ಸೇವೆಯನ್ನು ಮಾಡ್ತಾ ಇರುವಂತಹ ಈ ಕಾಲದಲ್ಲಿ, ಅವರು ಧರ್ಮಾಧಿಕಾರಿಗಳಾಗಿ ಕೆಲಸ ಮಾಡಿದ ಕಾಲದಲ್ಲಿ, ಮಾಡ್ತಾ ಇರುವ ಕಾಲದಲ್ಲಿ ಆ ಒಂದು ಬಿಟ್ಟು ಹೋಗಿರುವಂತಹ ಗುರು ಶಿಷ್ಯ ಸಂಬಂಧವನ್ನು, ಗುರುಪೀಠದ ಜೊತೆಗಿನ ಸಂಬಂಧವನ್ನು ಮತ್ತೆ ಮತ್ತೆ ಪುನಃ ಉಂಟು ಮಾಡಿ ಒಂದು ವಿಶೇಷವಾದ ಸೇವೆಯನ್ನು ಮಾಡಿ ನಮ್ಮ ಪ್ರೀತಿಗೆ ಪಾತ್ರರಾಗಿದ್ದಾರೆ. ಅವರಿಗೂ ಸಹ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತಾ, ಅವರಿಗೂ ಅವರ ಪರಿವಾರಕ್ಕೂ ಸಹ ನಮ್ಮ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತಾ, ಮತ್ತು ಇನ್ನೂ ಅನೇಕ ಜನರು, ಈಗಾಗಲೇ ನಾನು ಹೇಳಿದಂತೆ ಅನೇಕ ಎಲ್ಲ ಸಮಾಜದ ಅನೇಕ ಜನರು ಸಹ ಇವತ್ತು ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀರಿ. ಮತ್ತು ನಾನು ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ಹೆಸರುಗಳು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ, ಯಾರು ನಮ್ಮ ಹೆಸರು ಹೇಳಲಿಲ್ಲ ಅಂತ ಯಾರು ತಿಳ್ಕೊಳ್ಬೇಡಿ, ನಮಗೆಲ್ಲರೂ ಗೊತ್ತಿದ್ದಾರೆ, ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಒಂದು ಪರಿಚಯವೂ ನಮಗಿದೆ. ಅದರಿಂದ ಎಲ್ಲರಿಗೂ ಸಹ ಮತ್ತೊಮ್ಮೆ ನಾವು ಒಂದೇ ಮಾತಿನಲ್ಲಿ ಎಲ್ಲರಿಗೂ ಸಹ ನಾವು ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್.
జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి వారు మా అమ్మాయి వారింటికి, అంటే మా వియ్యంకుడు గారు సత్యశంకర్ నారాయణీ దంపతుల గృహానికి విచ్చేశారు భిక్షావందనానికి. అక్కడ మేమందరం వారితో వారికి నమస్కరించి శారదాదేవికి మా విన్నపాలు చెప్పుకున్నాం. ఆయన ఆశీస్సులు అందజేశారు. ఇక్కడ ముగ్గురు జగద్గురువులు మీరు అక్కడ చూసినట్టయితే అభినవ విద్యాతీర్థ స్వామి వారు, భారతీ తీర్థ స్వామి వారు, అలాగే ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు ముగ్గురు వచ్చి ఇక్కడ ఆశీస్సులు అందజేసినటువంటి గృహం. వీరందరితో పాటు మేము అందరం కలిపి ఉండడం మా పూర్వజన్మ సుకృతం. ఇలాగే మా బాంధవ్యాలు కొనసాగాలని ఆ పరమేశ్వరిని, జగన్మాతని కోరుకుంటూ, తర్వాత జగద్గురువుల్ని నేను మా అల్లుడు విద్యాశంకరు ఎస్కాట్ చేసి శృంగేరిలో వారిని మళ్ళీ గురునివాసం దగ్గర దింపి వచ్చి వారి ఆశీస్సులు తీసుకుని మళ్ళీ వెనక్కి వచ్చాం అన్నమాట. అంటే రోజులో మొత్తం రెండుసార్లు శృంగేరి వెళ్ళి వెనక్కి వచ్చి గురువుగారితో పాటే పూర్తిగా ఆయనతో పాటు ఉండి ఆయనతో ఆశీస్సులు తీసుకుని మొత్తం రోజంతా శారదా సన్నిధిలో జరిగిన అనుభవం అన్నమాట. చాలా అద్భుతంగా జరిగింది అది సంగతి.
మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి.